జిల్లాలో నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ నేతృత్వంలోని పలు కంపెనీలను ఆహ్వానించి శనివారం ఏలూరు గిరిజన్ భవన్లో జాబ్ మేళా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని అన్నారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రజా సంక్షేమానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామని తెలిపారు. తొలుత జాబ్ మేళాకు జిల్లాలోని పలు ప్రాంతాల నుండి సుమారు పదిహేను వందల మంది యువతీ యువకులు హాజరయ్యారు.
అయిపోయినట్లే. మీకు ఆల్రెడీ అయినా రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే లోపలికి వచ్చి హాల్లో కూర్చోవాలి. Thank you so much, sir.
ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు. జై హింద్. ఇంకా పెద్ద పెద్ద IT companies తీసుకొని రావడానికి కూడా మాట్లాడుతున్నాం. ఇవాళ ఎంతైనా కానీ కంపెనీలు ఉద్యోగాలు ఇవ్వడానికి రెడీ ఉన్నాయి. బట్ కంపెనీలు వాళ్ళ ప్రాఫిట్స్ కోసము వాళ్ళ కంపెనీ గ్రోత్ కోసం ఆలోచిస్తారు. కాబట్టి ఇవాళ కంపెనీస్లో స్కిల్స్ చాలా అవసరం ఉంది. ఆ స్కిల్స్ లేకపోతే వాళ్ళు కూడా ఇంటర్వ్యూస్ చేసినా కూడా వాళ్ళకి అవసరం లేకపోతే తీసుకోలేని పరిస్థితి. యువత అందరికి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే స్కిల్స్ నేర్చుకోవాలి. మేము కూడా పార్లమెంట్లో ఈసారి మాట్లాడడం జరిగింది క్వశ్చన్ అవర్లో, మాకు ఈ స్కిల్ సెన్సెస్ మీద కౌంటింగ్ ఇవ్వండి, స్కిల్ సెన్సెస్ మా దగ్గర కూడా పెట్టండి అని వాళ్ళు అడగడం జరిగింది. ఇంక్యుబేషన్ సెంటర్స్ పెట్టమని అడుగుతున్నాం. మా ప్రయత్నం ఫుల్లుగా చేస్తాము యువత తరపున. నేను మళ్ళీ ఎలక్షన్లో ముందు చెప్పాను, ఎలక్షన్స్ అయిపోయినాక చెప్పాను, నాకు మెయిన్ ప్రయారిటీ వచ్చి రైతులు, యువత అని చెప్పాను. ఇవాళ రైతులకి, టొబాకో రైతులకి వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితిలో వాళ్ళకు కూడా న్యాయం చేశాము. అలాగే ఇవాళ పామ్ ఆయిల్ రైతులకు కూడా న్యాయం చేయడంలో అది కూడా వర్కౌట్ చేస్తాం. అలాగే అక్వా రైతులు ఉన్నారు, అక్వా రైతులను కూడా వాళ్ళది కూడా కరెక్షన్ చేయడానికి, వాళ్ళకు కూడా గిట్టుబాటు ధర రావడానికి కూడా వర్కౌట్ చేయడానికి ఇది చేస్తాం. ఎందుకంటే ఐదేళ్ళ వెనకాల అక్వా రైతులు ఎంతో సంతోషంగా వాళ్ళకు బేసిక్ రేట్ అయినా కానివ్వండి, వాళ్ళకి గిట్టుబాటు ధర రేటు బాగా వచ్చిండేది. ఇవాళ మీరు చూస్తే వాళ్ళకు కూడా గిట్టుబాటు ధర లేక వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. రైతులకి అలాగే యువతకి న్యాయం చేస్తామని చెప్పాం. అదే మాట ప్రకారంగా అదే మాట ప్రకారంగా ముందుకు పోతున్నాం, అదే మాట ప్రకారంగా కష్టపడుతున్నామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.
మేము ఉద్యోగాలు సంపాదించుకోలేక చాలా చిన్న చిన్న జాబులు ఇక్కడ చేస్తూ మేము చాలా ఇబ్బందులు పడుతున్నామని సార్ దృష్టికి తెలియజేయంగానే ఆయన ఒక కార్యాచరణను ఆ రోజే రూపొందించుకుని ఈ ప్రయత్నం సాకారం చేశారు. ఇది ఒక నాంది మాత్రమే. దీన్ని నిరంతరం ఆయన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మనకున్న రిసెషన్ మీకు తెలుసు. అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా కోట్లాది రూపాయల ప్యాకేజీ తీసుకున్న సీనియర్ మోస్ట్ ఎంప్లాయీస్ కూడా బెంచ్ మీదకి వచ్చి ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతూ ఆర్డు జాబులు చేసే పరిస్థితి ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ రిసెషన్ లో కూడా ఆయన తన సాయశక్తులు ఉపయోగించి మరి తన స్వంత బాధ్యతగా తీసుకుని మరి చాలా కష్టపడి చాలా కంపెనీలను ఒప్పించి ఇక్కడికి మరి ఏలూరు లాంటి జిల్లా కేంద్రానికి తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు. మరి సార్ చెప్పినట్లుగా ఇవాళ వచ్చిన వాళ్ళందరికీ ఉద్యోగాలు రాకపోవచ్చు, కానీ వాళ్ళందరి ప్రొఫైల్స్ కూడా మా దగ్గర ఉంటాయి. తర్వాత రాబోయే రోజుల్లో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేలాగా చూస్తారని సారు సార్ తరఫున మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే.